ప్రభుత్వ పాఠశాలల్లో విద్య, ఆ విద్య చుట్టూ తీసుకొచ్చిన సంస్కరణలు, అమలు చేసిన విధానాలు గత ఆంధ్రప్రదేశ్ ఏ పాలకుడు కూడా ఆ స్థాయిలో ఇంప్లిమెంట్ చేసి ఉండరు జగన్మోహన్ రెడ్డి కంటే ముందు అని చెప్పి ఘంటాపథంగా చెప్పచ్చు. స్కూళ్ళ రూపురేఖలు మార్చడమే కదా, అందులో ఫెసిలిటీస్ కాదు, ఇంగ్లీష్ మీడియం కాదు, ఒకటేమిటి జాతీయ సిలబస్ దగ్గర నుంచి మొదలుపెట్టిన సిబిఎస్ఈ నుంచి టోఫెల్ అని ట్యాబులు ఇవ్వడం దగ్గర నుంచి బ్రహ్మాండమైన భోజనం, మంచిగా షూ, మంచిగా డ్రెస్సులు, టాయిలెట్లు కట్టించడం, ఓ అసలు ఇంటరాక్టివ్ ప్యానల్ బోర్డ్స్ దగ్గర నుంచి బ్రహ్మాండమైన బెంచులు, బోర్డులు. అసలు మనం నేను చాలాసార్లు చెబుతా, ప్రత్యర్థులు కూడా ప్రశంసించాలి అని. మొన్నటికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా పాపం కంట్రోల్ చేసుకోలేక ప్రశంసించకుండా అసలు ప్రైవేట్ స్కూల్ లాగా భలే ఉన్నాయి కదా స్కూల్ అన్నారు. మనం చూసాక మాట్లాడుకున్నాం. సో అన్ అంత బ్రహ్మాండంగా ఆయన ఇంప్లిమెంట్ చేసి పెట్టారు. సరే, ప్రస్తుతం ఈ పదమూడు నెలల కాలంలో వాళ్ళు ప్రభుత్వ విద్య, అందులో మౌలిక వసతులు, వీటి మీద దృష్టి దాదాపు పెట్టలేదనే చెప్పొచ్చు. ఏదో ఘనంగా ప్రచారం కోసం పేరెంట్ టీచర్స్ మీటింగ్ అని దానికి ఖర్చు పెట్టడం తప్పితే స్కూళ్ళలో వసతుల కోసమైనా, మంచి విద్య కోసమైనా అసలు అడ్మిషన్, ఒక్క అడ్మిషన్ కానీ స్కూలు వేలల్లో ఉన్నాయని వాళ్ళ పత్రికలు మొత్తుకుంటూ ఉన్నాయి. అండ్ స్కూళ్ళల్లో ఇచ్చే బ్యాగులు, షూలు, బట్టలు ఇవి కనుక చిరిగి చాటైపోతున్నాయి, అన్నీ చిరిగిపోతున్నాయని ఎక్కడో దగ్గర జరిగిందంటే ఒక రకం. ఇటువంటి చాలా కంప్లైంట్స్ మనకు రోజు వినిపిస్తూ ఉన్నాయి, రోజు వినిపిస్తూ ఉన్నాయి చాలా చోట్ల. తాజాగా కూడా ఒక వీడియో చూసే ఉంటారు, ఇద్దరు పిల్లలు సైకిల్ మీద తొక్కుతూ పోతూ ఉన్నారు. ఇద్దరు పిల్లలు పక్కన వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, ఎట్లున్నాయి డ్రెస్సులు, ఎట్లున్నాయి, బ్యాగ్ ఎట్లుంది అంటే ఏంది అన్ని పీసులు పీసులు అయిపోతే చూడు, ఎన్ని ఎన్ని కట్లు కట్టాము ఆ బ్యాగ్ అని చూపెడుతున్నారు పిల్లలు. పీసులు పీసులు అయిపోతున్నాయి. జగన్ ఇచ్చినప్పుడు బాగుండే, అప్పుడు జగన్ ఇచ్చినవి ఇప్పటికీ చెక్కు చెదరలే, కానీ వీళ్ళు ఇచ్చినవి పీసులు పీసులు అయిపోతున్నాయని ఆ పిల్లలు మాట్లాడుతూ పాపం అమాయకంగా, వాళ్ళకి తెలియదు ఇదంటే వీడియో రికార్డ్ చేస్తున్నా నాకు తెలిసి, వాళ్ళు అమాయకంగా మాట్లాడుతూ ఉన్నారు పిల్లలు.
ఏ స్కూల్ మీది?
కోడూరు.
ఎట్టుంది యూనిఫామ్ కానీ బ్యాగ్ కానీ బాగున్నాయా?
ఏం బాలా యూనిఫామ్ ఎండ ఆరేయకూడదంట.
ఆ, ఇదేంటి ఇక్కడ అప్పుడే చిరిగిందిగా?
చిరిగిపోయింది. అయితే మూడు మొక్కలు అయింది.
అర్రే ఎందుకని?
మూడు ముక్కలు అయిందట, మూడు ముక్కలైతే కుట్లేశాడట,
ఆ,
బట్టలు ఎండ ఆరేయకూడదంట.
ఆ,
మళ్ళీ వేడి నీళ్ళలో తడిపేస్తారంట.
ఆ. అయి అయి సరే కాదు, ఆ, యూనిఫామ్ క్వాలిటీ ఉందా? గట్టిగా బాగున్నాయా?
లేదు, పీసులు
పీసులు పీసులుగా ఊడిపోతున్నాయా?
పీసులు పీసులు చినిగిపోయినాయట పాపం చూపెడుతున్నారు.
ఆ. బ్యాగ్ బాగా గట్టిగా ఉన్నాయా? వెనక చిరిగినట్టుంది.
ఏమి గట్టి లేవు.
ఆ. బాగలేదంట, క్వాలిటీ లేదంటావు.
క్వాలిటీ అస్సలు చిరిగిపోయింది ఆడ.
ఆ. అప్పుడు మరి జగన్ ఇచ్చేప్పుడు బాగున్నాయి అప్పుడు?
బాగానే ఉంది.
ఇంకా క్వాలిటీ ఉన్నాయి అప్పుడు అవి?
చాలా క్వాలిటీ.
ఆ.
ఇప్పుడు దాకా ఉండే.
ఆ,
ఇంకా చిలకలు ఇంకా బ్యాగులు అవి కొన్ని కొన్ని ఉన్నాయి.
ఓకే, ఆహా, సరే సరే.
ఇప్పుడు దాకా ఆయన ఇచ్చినవి అని చెప్పి అంటూ ఉన్నారు. అంటే వాళ్ళు గాలికి సరిగ్గా వాయిస్ వాళ్ళు వినిపించలే, క్లియర్గానే ఉంది. పీసులు పీసులు అయిపోతున్నాయి బ్యాగులు, డ్రెస్ చినిగిపోయిన డ్రెస్ అని చెప్పి మొత్తం చినిగిపోయిందని చెప్పి చూపెడుతున్నారు పాపం. బ్యాగ్ వెనక చినిగిపోతే మూడు ముక్కలు అయిపోతే దాన్ని కట్టలేశారట. జగన్ ఇచ్చినవేమో ఇప్పటికి ఇక్కడికి ఉన్నాయని చాలా చోట్ల ఇదే కంప్లైంట్ ఉంది. ప్రభుత్వం ఒకసారి దృష్టి పెట్టాలి, కనీసం వాళ్ళకి ఇచ్చే ఇటువంటి వాటి మీదైనా కాసింత క్వాలిటీ మీద దృష్టి పెట్టండి అబ్బా. ఇందులో కానీ ఎవరైనా కమిషన్ల కోసం కక్కుర్తి పడకుండా.